ఈ తల్లిదండ్రులు ఇద్దరు, ఈ దంపతులు ఇద్దరు కూడా వాళ్ళు సౌదీ అరేబియాలో ఉంటారు. వారు భారతీయులే కానీ సౌదీ అరేబియాలో ఉంటారు. సో అక్కడ నిజామాబాద్లో ప్రెగ్నెన్సీ అయింది. అక్కడ అక్కడ అయిన తర్వాత ఇక్కడికి వచ్చినప్పుడు అక్కడ మామూలు ప్రెగ్నెన్సీ అనుకున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత అరౌండ్ ఇరవై వారాలకి ఇరవై వారాలకి వాళ్ళకి ఏమని తెలిసిందంటే ఇక్కడ ఆ గర్భంలో ఉన్నటువంటి ఆ శిశువుకి, సో ఆ బేబీకి ఇక్కడ డయాఫ్రమాటిక్ హెర్నియా అనే ప్రాబ్లం ఉందని తేలింది. అంటే ఏంటి, ఇది డయాఫ్రమ్లో ఏదైతే నార్మల్గా ఒక అడ్డుగోడలాగా ఉండాలో, అంటే పొట్ట భాగానికి హృదయ భాగానికి ఈ ఛాతీలోకి దీనికి మధ్యలో అడ్డుగా ఏదైతే ఉండాలో అక్కడ చాలా పెద్ద డిఫెక్ట్ ఉండడం వలన కడుపులో ఉండేటువంటి పొట్ట, చిన్న పేగులు, పెద్ద పేగులు, at the same time you know left kidney, spleen, ఈ అన్ని అవయవాలు కూడా పైకి వెళ్ళిపోయినాయి అని మొట్టమొదటి స్కాన్లోనే తెలిసింది. సో ఒకటికి రెండు సార్లు ఆ స్కాన్ చూసుకుని అప్పుడు వాళ్ళు ఏం చేయాలి, ఈ బిడ్డని, ఇంత ఇబ్బంది ఉన్న బిడ్డని మనం ఏం చేయాలని వాళ్ళు కూడా చాలా హాస్పిటల్స్కి వెళ్ళడం జరిగింది. దానికి ఏం చేయాలి అంటే మెయిన్గా మూడు థింగ్స్ చేయాలి. ఒకటి, నెలలు నిండేంత వరకు ఆగాలి. అంటే ముప్పై ఏడు వారాలు, ముప్పై ఎనిమిది వారాలు నెలలు నిండేంత వరకు ఆగాలి. ఆ నెలలు నిండేంత వరకు ఆగిన తర్వాత బేబీకి డెలివరీ చేసినప్పుడు ఆ డెలివరీ చేసిన వెంటనే పక్కనే న్యూబార్న్ స్పెషలిస్ట్ అంటే టీం అందరూ కూడా అక్కడే ఉండాలి. సో అక్కడ ఎప్పుడైతే డెలివరీ అయ్యిందో ఆ డెలివరీ అయిన వెంటనే పక్కనే న్యూబార్న్ టీం కూడా ఉండి ట్రీట్మెంట్ అన్నది అక్కడికక్కడే మొదలు పెట్టాలి. అప్పుడు ఐసీయూకి షిఫ్ట్ చేయాల్సిన అవసరం వచ్చింది. సో ఆ విధంగా ఐసీయూకి షిఫ్ట్ చేసాం. సో ఐసీయూలోకి షిఫ్ట్ చేసే లోపే ఆల్రెడీ పుట్టిన వెంటనే బేబీని వెంటిలేటర్ మీద పెట్టడం జరిగింది. ఆ బేబీకి పుట్టిన వెంటనే ఉన్న ఇబ్బందుల్లో ఇక్కడ నేను ఇందాక చెప్పినట్టు పేగులు.
నా పేరు సయ్యద్ హైదర్ హుస్సేన్ నాసర్. ఇప్పుడు ఇక్కడ డాక్టర్ వసీం అని ఇక్కడ పంపించిన నాకు అది ఈ హాస్పిటల్ మంచిది అని. ఇక్కడ వచ్చిన తర్వాత డాక్టర్ సార్తో ఆయన టీంతో మాట్లాడిన తర్వాత నాకు కాన్ఫిడెంట్ వచ్చింది, ఇది ఇది ఎట్లా చేయొచ్చా అని. అందుకోసం ఇక్కడ ఇక్కడ డాక్టర్ సార్తో వచ్చి మాట్లాడి డాక్టర్ సార్ మొత్తం క్లియర్ క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేసిన, ఇట్లా ఇట్లా అవుతుంది, ఇట్లా ఇట్లా స్టేజెస్ ఉంటుంది అని, దీంట్లో చేయాలి అట్లా అట్లా. కానీ నా వైఫ్ కూడా వాడు కూడా మీట్ చేసిన డాక్టర్ సార్తో, అప్పుడు డిసైడ్ అయినా ఇక్కడ చేయాలి అంటే ఇక్కడ చేద్దామని.